హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya rupessh. అమ్మవారిని విశ్వసించే ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది లక్ష్మీదేవి అనుగ్రహం మనపై, మన కుటుంబంపై ఎప్పుడూ ఉండాలని. ఇది చాలామందికి తెలిసిన విషయమే, లక్ష్మీదేవి అచంచలి, ఒక్కచోట ఎప్పుడూ ఉండరని. శాస్త్రీయంగా రుజువులు ఏమీ లేకపోయినా సరే ఎవరైతే నమ్మకంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తారో ఆమె అనుగ్రహం వారిపై ప్రత్యేకంగా ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనం చేసే పనుల వలన, ఇంట్లో ఆచరించే విధానాలపై కూడా ఇది ఆధారపడి ఉంటుంది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉండాలంటే ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అన్నది ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్ అందరికీ కూడా క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో స్టార్టింగ్లోనే ఈ విషయాన్ని చెప్పాను కదా, భారతీయ సంస్కృతిని విశ్వసించే ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనపై ఉండాలని ఖచ్చితంగా నమ్ముతారు. ఏంటి మీరు చెప్పినవి పాటిస్తే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మాపై ఉంటుందా, డబ్బులు వచ్చి పడిపోతాయా, కోట్లు సంపాదిస్తామా, అనుకున్న ఉద్యోగం వచ్చేస్తుందా, ఇలా అని మాట్లాడే వాళ్ళకి ఈ వీడియో కాదు. సింపుల్గా కమెంట్ చేసేసే ముందు వీడియో మొత్తం క్లియర్గా చూస్తే ఒక అవగాహన కూడా వస్తుంది. కమెంట్స్ అంటే గుర్తొచ్చాయి, కొన్ని రోజులుగా కమెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. దీనికి రీజన్ అయితే పిల్లలిద్దరికీ కూడా ఒంట్లో బాగోలేదు. సో వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ ఎక్స్ట్రా కేర్ తీసుకోవడం ఉంటుంది కదా. సో ఈ వారం అంతా కూడా అందులోనే సరిపోయింది. కమెంట్స్ పంపిస్తున్న ప్రతి ఒక్కరికి స్పెషల్గా thanks చెప్పుకుంటూ రిప్లై ఇవ్వలేకపోయినందుకు ఒక చిన్న అపాలజీ చెప్పుకుంటున్నాను. మీరు పంపించే ప్రతి కమెంట్ చూస్తూ ఉన్నాను, కాకపోతే మెంటల్గా ఫిజికల్గా రెండు విధాలా స్ట్రెయిన్ అయిపోవడం వలన రిప్లైస్ ఇవ్వలేకపోయాను. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అయితే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను కదా మనీ ప్లాంట్, లాస్ట్ వ్లాగ్లో నేను షేర్ చేశాను కదా బయట నుంచి మనీ ప్లాంట్ క్రీపర్ని తీసుకొచ్చానని. కాకపోతే అది చాలా లాంగ్గా ఉంది, అలానే ఉంచేస్తే ఏంటంటే రోజు రోజుకి అది వడలిపోతూ ఉంది. సో దీన్ని ఇలానే ఉంచేస్తే కంప్లీట్గా డ్రై అయిపోతుంది. అందుకే ఆ క్రీపర్ని ఇలా కట్ చేసి మొత్తాన్ని కూడా వాటర్లో, ఇక్కడ చూస్తున్నారు కదా జాడీలో సఫిషియంట్ క్వాంటిటీ వాటర్ వేసేసి అందులో పెట్టేసుకున్నాను. చక్కగా చూసారు కదా రూట్స్ కూడా వచ్చి మెల్లమెల్లగా గ్రో అవుతూ ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది. చాలామందికి ఈ డౌట్ ఉంటుంది, మనీ ప్లాంట్ని సాయిల్లో పెంచాలా అంటే మట్టిలో పెంచాలా లేకపోతే వాటర్లో పెంచాలా అని. మనకు చూసుకుంటే కనుక ఈజీగా గ్రో అయ్యేది వాటర్లోనే. ఇంకొక విషయం తెలుసా, సాయిల్లో కంటే కూడా మనం ఏదైనా గ్లాస్ కంటైనర్స్ కానీ గ్లాస్ బాటిల్స్ లేకపోతే ఇలాంటి సెరామిక్ పాట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వీటిల్లో పెంచుకుంటే ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్స్ కూడా క్రియేట్ అవుతాయి. దీని వెనుకున్న మెయిన్ రీజన్ ఏంటంటే ఇది ఎయిర్ ప్యూరిఫైయర్గా వర్క్ అవుతుంది. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది, ఒక ప్లెజెంట్ ఫీల్ ఉంటుంది ఇంట్లో కూడా.
అండ్ ఇంకొక మెయిన్ రీజన్ వచ్చేసరికి మనీ ప్లాంట్ అయినా సరే, తులసి చెట్టు అయినా సరే, ఇంట్లో తమలపాకు చెట్టు అయినా సరే లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. పచ్చటి మొక్కలు ఇంట్లో ఉంటే అవి మనకు బెనిఫిట్స్ని తీసుకొస్తాయి కానీ ఎలాంటి ఇబ్బంది అలాగే నష్టాన్ని కలిగించవు. మన వ్యూయర్ ఒకరు కమెంట్లో ఇలా అడిగారు, మీరు దుబాయ్ వెళ్ళినప్పుడు ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటిని ఎలా మెయింటైన్ చేశారు, కేర్ ఎలా తీసుకొని వెళ్ళారని చెప్పారు. సో దీనికి ఏమీ లేదండి, జస్ట్ నేను అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా వ్లాగ్లో షేర్ చేశాను. ఇండోర్ ప్లాంట్స్ అన్నిటిని మ్యాక్సిమం ఉన్న వాటిని అన్ని ఆ పాట్స్ని మెయిన్ ఎంట్రన్స్ దగ్గర పెట్టేశాను అనమాట. కొంచెం ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి మొక్కలకి అన్నింటికి వాటరింగ్ చేసే విధంగా ఏర్పాటు చేసుకొని వెళ్ళాను. అసలు వచ్చేంత వరకు, వీటిని చూసేంత వరకు అసలు మనసు మనసులో లేదు, ఎలా అయిపోయాయో ఏంటో, ఉన్నాయో లేదో. బట్ వచ్చి చూసిన తర్వాత అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే మంచిగా ఉన్నాయి మొక్కలన్నీ కూడా. ఇండోర్ ప్లాంట్స్ అయినా అవుట్డోర్ ప్లాంట్స్ అయినా మనం బాల్కనీలో పెంచుకునే మొక్కలనైనా సరే కొంచెం మెయింటెనెన్స్తో కేర్ తీసుకుంటే కనుక అవి చక్కగా పెంచుకోవచ్చు ఇంట్లో. రీసెంట్గా తులసి మొక్కకు సంబంధించి ఒక షార్ట్ పోస్ట్ చేసినప్పుడు మీరందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు సంధ్య, చాలా thanks అని చెప్పారు. సో ఆ విషయంలో చూసుకుంటే కనుక తులసి మొక్క ప్రతి ఇంట్లో ఉంటుంది. మనం చూసుకుంటే కొందరు ఏంటంటే ఆనవాయితీ లేదు, పెట్టుకోకూడదేమో అని అనుకుంటూ ఉంటారు. తులసి మొక్కకు అలాంటి నియమాలు ఏమీ ఉండవు, చక్కగా ఎవరైనా పెంచుకోవచ్చు. ఈ వీడియో మెయిన్ టాపిక్ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి మనం ఎలాంటి నియమాలను పాటించాలి, ఇంట్లో ఎలాంటి పనులు చేయడం వలన ఆమె అనుగ్రహం మనకు లభిస్తుంది అన్న విషయంలో మొట్టమొదటిగా తులసి మొక్క ఉంటుంది. తులసి చెట్టు లక్ష్మీ స్వరూపం. ఏ ఇంటైతే నిత్య ఆరాధన జరుగుతుందో ఆ ఇంట శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా అమ్మవారితో సహా లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఆర్థిక ఇబ్బందులైనా, గ్రహబాధలైనా, ఎలాంటి సమస్యలైనా సరే తులసిని ఆరాధించడం వలన తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి పూర్వమే నీటిని సమర్పించడం, తులసి చెట్టు ప్రాంగణాన్ని శుభ్రపరిచి అందంగా ఒక చిన్న ముగ్గునైనా వేసి దీపాన్ని వెలిగించడం వలన ఆ ఇంట లక్ష్మీదేవి అడుగుపెట్టి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే ఏదో కోట్లొచ్చి పడిపోతాయని కాదు, ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. ఎప్పుడైతే ఇంట్లో ప్రశాంతత ఉంటుందో నీ మనస్సు కూడా ప్రశాంతంగా ఉండి ఒక క్రమశిక్షణ, ప్రణాళిక ఇవన్నీ కూడా నీకు అలవాటవుతాయి. ఖచ్చితంగా చెప్పగలను, ఇంట్లో తెల్లవారుజామున నువ్వు ఆచరించే పనుల వలన, మన ఆచార వ్యవహారాలను పాటించడం వలన బద్ధకం అన్నది నీ దరిచేరదని. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, ఏదో ఒక సమస్యలు ఎదుర్కొంటున్నామని ఎక్కువగా వింటూ ఉంటాము. దీనికి కారణం బద్ధకమే. సూర్యోదయ సమయాన, సూర్యాస్తమయ సమయాన అంటే తెల్లవారుజామున, సాయం సంధ్య వేళన ఇంట్లో నిద్రించడం లాంటివి చేస్తే గనక ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి ఆగ్రహానికి మనం లోనవ్వాల్సిందే. ఇంకొకటి చూసుకుంటే గనక ఇంటికి ఎదురుగా అంటే మన ఇంటి సింహద్వారం గుమ్మం ఉంటుంది కదా, దానికి ఎదురుగా చిందరవందరగా చెప్పుల్ని అవి వదులుతూ ఉంటారు. ఎలాంటి శుభ్రతను పాటించకుండా దుమ్ము ధూళితో నిండిపోయి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా లక్ష్మీ అమ్మవారు మన ఇంట అడుగుపెట్టరు.
మీకు ఒక విషయాన్ని చెప్పాలంటే అర్థమయ్యే విధంగా పిల్లలిద్దరికీ బాగోలేనప్పుడు కూడా నాకు ఆ ధైర్యాన్ని, శక్తిని ప్రసాదించింది అమ్మవారే అని నేను గట్టిగా నమ్ముతాను. సంతోషాల్లోనే కాదు, కష్టాలు వచ్చినప్పుడు కూడా నీ మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉన్నావు అంటే అమ్మవారి అనుగ్రహం నీపై ఉన్నట్లే. అప్పుడు కూడా నిరాశ పడిపోకుండా నాకు దొరికిన సమయంలో చక్కగా ఇంటి ముందు శుభ్రపరచుకొని ఇలా ముగ్గును వేసుకునేదాన్ని. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలేకపోయినా ఇలా షార్ట్ వీడియోస్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాను. ఇక్కడ మన వ్యూవర్స్ అందరికీ ఇంకొక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మీరు పంపించే కమెంట్స్ అండ్ ప్రతి ఒక్కరి పేరు కూడా నాకు వాళ్ళ ఐడితో సహా గుర్తుంటుంది. అలా కమెంట్స్ పెట్టేవాళ్లే కాదు, సైలెంట్ వ్యూవర్స్ కూడా మన ఛానల్కి బోలెడంత మంది ఉన్నారు. కమెంట్స్ పెట్టేవాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా ప్రతిరోజు నన్ను పలకరిస్తుంటారు కనుక వాళ్ళపై కొంచెం ప్రేమ, ఆప్యాయత ఎక్కువగానే ఉంటాయని చెప్పాలి. కొన్ని శుక్రవారాలు సంకల్పంతో ద్వారలక్ష్మి పూజను చేసుకుంటానని చెప్పాను కదా. సో రెండవ వారం ఎలా చేసుకున్నానో మీ అందరికి కూడా షేర్ చేశాను shorts లో. సో మనం ఏదైనా సంకల్పాన్ని అనుకున్నప్పుడు ఖచ్చితంగా అడ్డంకులు అన్నవి మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. సమస్యలు వచ్చినప్పుడు మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడిపోతాము. అయినా సరే దైవారాధనకు ఎలాంటి ఆటంకం లేకుండా ముందడుగు వేసి చేసుకోగలిగాను. ఇప్పుడైతే పూజకి ఏర్పాటు చేసుకుంటూ ఇందాక మాట్లాడుతూ ఉన్నాం కదా సింహద్వారం గురించి, చిందరవందరగా పెట్టుకోవడం కానీ దుమ్ము ధూళి ఉండడం కానీ ఇలాంటివి చేసుకోకూడదని. అయితే మనం ఎలాంటి నియమాలను పాటించాలి సింహద్వారం గుమ్మం విషయంలో అన్న విషయానికి వస్తే, శుచి శుభ్రత మన ఇంట్లోనే కాదు, పూజ గదిలోనే కాదు, ఇంటి ప్రాంగణం, ఇంటి బయట కూడా మనం పాటించవలసిందే. చక్కగా మన ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి తడిబట్టు పెట్టి చక్కగా అందంగా ముగ్గును వేసుకొని ఇరువైపులా మంగళ శుక్రవారాల్లో శనివారం రోజునైనా సరే ఏ వారమైతే మీరు ఇంట్లో పూజను ఆచరిస్తారో ప్రత్యేకంగా ఆ రోజున ఇరువైపులా కూడా గుమ్మాన్ని దీపాలతో అలంకరించి, పుష్పాలతో అలంకరించి ధూపాన్ని సమర్పించడం. ఏ ఇంటైతే ఈ నియమాలను ప్రత్యేకంగా తెల్లవారుజామున లేదా సాయం సంధ్య వేళన ఆచరిస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగుపెట్టి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుందని మన పురాణాల్లో పేర్కొనబడింది. ఇంకా ముఖ్యంగా ఇంట్లో విడిచిన బట్టలను ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తూ ఉంటారు కదా, అలాంటి వారింట ఖచ్చితంగా లక్ష్మీదేవి ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడదు. ఇల్లే కదా దేవాలయం అని మన పెద్దవాళ్ళు ఊరికే అనలేదు. ఆ ఇంటిని కూడా చక్కగా శుచి శుభ్రతను పాటించి మనం పూజ గదిలో ఎలాంటి నియమాలను పాటిస్తామో అదేవిధంగా ఇంట్లో ప్రతి మూలను ఎలాంటి దుమ్ము ధూళి లేకుండా మనం ఉంచుకోవాలి. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తొలగించుకోవడానికి ప్రతి నిత్యం కూడా కనీసం వారంలో ఒకరోజు ఇంట్లో ఆవు పేడతో కానీ పిడకలు అంటాం కదా, వాటితో ధూపాన్ని వేయడం ఇలాంటివి చేస్తే గనక లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. అసలు సంధ్య వేళన గట్టిగా తలుపులు వేయడం, గట్టిగా శబ్దాలు చేయడం కానీ ఇంట్లో అరవడం, కోపాన్ని ప్రదర్శించడం ఇలాంటివి ఎప్పుడూ చేయకూడదు. వీటితో పాటు భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్లను నిత్యం ఆరాధించడం, ఇంట్లో నిత్య దీపారాధన జరుగుతూ ఉండడం కూడా ఆ ఇంటికి లక్ష్మీ కళను తీసుకొస్తుంది.
నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, వీటన్నింటినీ చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి కనక వర్షం కురిపిస్తుందా అన్న సందేహం చాలామందికి ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పుడు ఉంటుంది? ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయి? కూర్చొని తింటూ కష్టపడకుండా వచ్చేస్తాయా? అస్సలు కుదరవు. నీకు కష్టపడే తత్వం ఉందంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉన్నట్లే. ఇంకొకటి మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, వేరే వాళ్ళను మోసం చేసే గుణం కూడా అమ్మవారు ఎప్పటికీ క్షమించరు. నిత్యం అమ్మవారికి సంబంధించిన పాటలు, స్తోత్రాలను పఠించడం వలన కూడా ఆ అమ్మవారి అనుగ్రహాన్ని మనం ఖచ్చితంగా పొందవచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా అబద్ధాలను చెప్పడం వలన, లేకపోతే వేరే వాళ్ళపై చాడీలు చెప్పడం కానీ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవడం, ఇంకా మనకున్న దాంట్లో సంతోషంగా లేకుండా అయ్యో ఇది లేదే అది లేదని అనుకుంటే కూడా అమ్మవారి అనుగ్రహం మనకెప్పుడూ లభించదు. మరి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి ఇంట్లో ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలా ఉండకూడదో చూసారు కదా. ఇప్పుడైతే మరి పూజకన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాను, ఏం చేస్తున్నాను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ శనివారం రోజున స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి చక్కగా యాలకుల మాలను తయారు చేసి వేస్తూ ఉన్నాను. దీనికి సంబంధించిన ఒక షార్ట్ని రీసెంట్గా పోస్ట్ చేసినప్పుడు కూడా యాలకుల మాల ఎలా సిద్ధం చేసుకున్నారు, ఎలా సమర్పించాలి, పూజా విధానాన్ని కూడా క్లియర్గా చెప్పండి అని అటు ఇన్స్టాగ్రామ్లో ఇటు కమెంట్స్లో కూడా అడిగారు. ఈ శనివారం రోజున యాలకుల మాలను సిద్ధం చేసి పూజా విధానాన్ని చేసుకున్నప్పుడు కూడా నేను హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఆ పనులు చూసుకొని ఇంటికొచ్చి సాయంత్రం వేళన చేసుకున్నాను. ఇందాకే చెప్తూ ఉన్నాను కదా, ఒక దృఢమైన సంకల్పాన్ని మనసులో అనుకొని దాన్ని పూర్తి చేయడం అంత సులువైన విషయం కాదు. దేవునికి నువ్వు సేవను చేయాలనుకున్నా సరే ఆయన అనుగ్రహం ఉన్నట్లయితేనే నువ్వు వాటన్నింటినీ నిర్వర్తించగలవు. ఆయన ఆరాధనకు కూడా పరీక్షలు పెడతాడు, పరీక్షిస్తాడు. నువ్వు చేయగలవా, నువ్వు నిర్వర్తించగలవా, పూర్తి చేయగలవా అని కూడా గమనిస్తాడు. ఇక్కడ నేను చూపించే పూజా విధానంలో ఎలాంటి ప్రత్యేకమైన అలంకారాలు, ప్రత్యేకమైన నైవేద్యాలు అవసరం లేదు. చక్కగా ఉన్న పువ్వులతోనే స్వామి అమ్మవార్లను అలంకరించి మనం పూజను ఆచరించవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, మంచి సుగంధభరితమైన తైలాన్ని ఇక్కడ పూజా స్థలంలోని వస్త్రంపై అలాగే స్వామివారికి సమర్పించిన పువ్వులపై రాస్తూ ఉన్నాను. ఇక మన నిత్య దీపారాధనకు ఉపయోగించే కుందులను ఏర్పాటు చేసుకుని దీపారాధనకు సిద్ధం చేసుకున్నాను. యాలకుల మాల అంటే స్వామివారికి చాలా ప్రీతికరం. దీన్ని మనం ఎలా సిద్ధం చేసుకోవాలి అన్న విషయానికి వస్తే ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా ఇరవై ఏడు యాలకులను మనం లెక్కించి చక్కగా మనకు ఎలాంటి విరిగినవి కాకుండా మంచిగా ఉన్నవి తీసుకోవాలి. అలాగే ఒక చిన్న గిన్నెను తీసుకొని అందులో నీటిని తీసుకొని కొద్దిగా పసుపు అలాగే చందనం కానీ లేకపోతే మనకు గంధం పొడి ఉంటుంది కదా, దాన్ని కలుపుకొని పచ్చకర్పూరాన్ని కూడా కొద్దిగా వేసి ఉంటే గనక మనం రోజ్ వాటర్ని కూడా వేసుకోవచ్చు.
ఇలా వీటన్నింటినీ కలిపిన తర్వాత ఆ నీరు మనకు సుగంధభరితమైన జలంగా మారుతుంది. అందులో ఈ యాలకులను ఏవైతే ఇరవై ఏడు తీసుకున్నామో వాటిని ఒక్కసారి అలా వేసి మనం తీసేయచ్చు. మనం మాలగా గుచ్చడానికి మనకు అనుకూలంగా ఉంటుంది. మనం దండగా తయారు చేసే ఆ దారాన్ని కూడా చక్కగా పసుపు రాసి మంగళకరంగా భావించి చక్కగా పూజను ప్రారంభించుకోవచ్చు. తట్టుకోలేని సమస్యలు, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని అనుకున్నా సరే మన కోరిక దృఢంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సంకల్పాన్ని అనుకుని స్వామివారికి కొన్ని శనివారాలు మనం అనుకుంటే కనుక ఏడు శనివారాల లేకపోతే తొమ్మిది అనుకుంటున్నామా పదకొండు, స్వామివారికి ప్రత్యేకంగా ఏడు అనే సంఖ్య ఇష్టం కనుక మనం ఏడు శనివారాలు దీన్ని చేసుకోవచ్చు. ఇలా యాలకుల మాలను తయారు చేసి స్వామివారికి సమర్పించి ధూపాన్ని సమర్పించి ఆహ్వానించి పూజలోకి చక్కగా అష్టోత్తర శతనామావళితో స్వామివారిని పూజించి ఇలా పంచహారతిని కానీ కర్పూర హారతిని కానీ సమర్పించి నైవేద్యాన్ని సమర్పించి ధూపాన్ని సమర్పించాలి. ఇక నైవేద్యాన్ని విషయానికి వస్తే ఏం సమర్పించాలి, ప్రత్యేకమైన నైవేద్యం ఏమైనా తయారు చేయాలా అన్న విషయానికి వస్తే చక్కగా ఇంట్లో అరటి పండ్లు కానీ మామిడి పండ్లు కానీ లేకపోతే మనకు నువ్వులుండలు ఉంటాయి కదా, వాటినైనా చేసి పెట్టవచ్చు. ఇంకా మనకు కుదిరితే కనుక పాలతో తయారు చేసిన ఏదైనా పాయసం కానీ లేకపోతే పరమాన్నం కానీ చేసి పెట్టవచ్చు. నీ శక్తి మేరకు భక్తి శ్రద్ధలతో స్వామివారికి నువ్వు ఏమి సమర్పించినా సరే స్వామివారు సంతోషంగా స్వీకరిస్తారు. మనం ముఖ్యంగా చెప్పాలంటే ఏడు శనివారాల వ్రతాన్ని ఎంతటి భక్తి శ్రద్ధలతో నియమాలను పాటించి చేస్తామో అదేవిధంగా ఈ యాలకుల మాలను సమర్పించే విధానాన్ని కూడా మనం పాటించవచ్చు. చూస్తున్నారు కదా, స్వామివారికి వేసిన ఆ యాలకుల మాల పసుపు జలంలో ముంచేసరికి బంగారు వర్ణంతో ఎలా మెరిసిపోతుందో. చాలామందికి ఉన్న సందేహం, ఈ యాలకుల మాలను స్వామివారికి సమర్పించిన తర్వాత పూజానంతరం ఏం చెయ్యాలి? ఈ యాలకుల మాలను పూజానంతరం చక్కగా మనం ఏదైనా తీపి పదార్థం ఇంట్లో చేసుకుంటాం కదా, స్వీట్స్ లాంటివి, వాటిల్లో వేసుకోవచ్చు. చక్కగా మనం పసుపు అలాగే పచ్చకర్పూరమే కదా ఇందులో వేసింది. ఇంకా ఇలా స్వామివారికి మనం సమర్పించిన ఆ యాలకుల మాలను తిరిగి మరుసటి రోజున చక్కగా మనం డబ్బు దాచుకునే స్థలం కానీ లాకర్ కానీ ఉంటుంది కదా, ఒక పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రంలో ఈ మాల నుంచి ఆ స్థలంలో దాచుకోవచ్చు. దీంతో కూడా మనకు లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనపై తప్పకుండా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ ssandhya rupessh.